హెల్మెట్ పెట్టుకోండి, సీటు బెల్ట్ పెట్టుకోండి, మద్యం సేవించి వాహనాలు నడపకండి అని ప్రభుత్వాలు, పోలీసులు చెబుతూనే ఉన్నా చాలామంది పట్టించుకోరు. ఆనక ప్రమాదం బారిన పడితే కానీ వారికి పోలీసులు చెప్పిన మాటల విలువ తెలియదు. తనిఖీల్లో పట్టుబడిన ఫైన్ కట్టేసి అక్కడే దులిపేసుకుని మళ్ళీ అదే పని చేస్తూ ఉంటారు. ఇలా చాలా మంది చేస్తుంటారు. వారి వెనుక కుటుంబాలు ఉన్నాయని, తాము ప్రమాదాల్లో పడితే వాళ్ళంతా ఎంత ఇబ్బంది పడతారో కూడా ఆలోచించరు. తన భర్తకు యాక్సిడెంట్ అయ్యి గాయాలతో బయటపడటంతో ఓ టీచర్ ఇలాంటి పరిస్థితి మళ్ళీ తనకు రాకూడదని ఓ ఇస్మార్ట్ ఆలోచన చేసింది. అద్భుతమైన హెల్మెట్ తయారు చేసింది. ఆ హెల్మెట్ స్పెషాలిటీ ఏంటో చూద్దాం. ఈ హెల్మెట్ వాహనదారుడిని ఎలా అలర్ట్ చేస్తుందంటే, హెల్మెట్ పెట్టుకొనిదే ఆ బైక్ స్టార్ట్ కాదు. అలాగే మద్యం సేవించి డ్రైవ్ చేయాలని ప్రయత్నించినా బైక్ స్టార్ట్ అవ్వదు. అంతేకాదు, ఎప్పుడైనా వాహనదారుడికి ప్రమాదం జరిగితే వెంటనే సహాయం కోసం పోలీసులకు మెసేజ్ వెళ్తుంది. ఈ విధంగా బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేస్తూ హెల్మెట్ ను తయారు చేశారు ఈ టీచర్. టెక్నాలజీని చక్కగా ఉపయోగించారు టీచర్ విజయ భార్గవి. అవును, శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలోని రేకులకుంట గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నారు విజయ భార్గవి. తన భర్త హెల్మెట్ పెట్టుకోకుండా బైక్ నడుపుతూ యాక్సిడెంట్కు గురై చిన్న గాయాలతో బయటపడటంతో తనకు ఈ ఆలోచన వచ్చిందని భార్గవి తెలిపారు. తనకు తెలిసిన టెక్నాలజీతోనే తన భర్త ఉపయోగించే హెల్మెట్కు ఈ ఏర్పాటు చేశానని, ప్రమాదానికి గురైతే సమీప పోలీస్ స్టేషన్కు మెసేజ్ వెళ్లే విధంగా బైక్ హెల్మెట్ను బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేస్తూ ఈ స్మార్ట్ హెల్మెట్ తయారు చేశానంటున్నారు టీచర్ విజయ భార్గవి. ఇలాంటి హెల్మెట్స్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా రూపకల్పన చేస్తే రోడ్డు ప్రమాదాలు కొంతవరకైనా నివారించవచ్చని, ప్రమాదాలకు గురైన వారికి తక్షణ సహాయం అందుతుందన్నారు భార్గవి. విద్యార్థులకు ఈ విధంగా పాఠాలు చెబుతూ ప్రాక్టికల్ గా చేసి చూపిస్తే వారిలో సృజనాత్మకత పెరుగుతుందని వివరించారు.